వందనాలండి. ఈరోజు January 29 యోసేపు గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. యోసేపు యాకోబు యొక్క ఎక్కువగా ప్రేమించిన కుమారుడు. ఆదికాండము 41:38లో అతడు అంటే ఫరో తన సేవకులను చూసి ఇతని వల్లే దేవుని ఆత్మగల మనుష్యుని కనుగొనగలమా అని అన్నాడు. ఇది యోసేపుని గురించి ఫరో సాక్ష్యం. యోసేపు జీవితం గురించి ఆదికాండం 30 నుంచి 50 వరకు ఉంది. చిన్న వయసులో అతి గారాబంగా పెరుగుట, మరణపు అంచుల్లోకి వెళ్ళుట, ఆ తర్వాత ఐగుప్తులో ఫరో తర్వాతి అధికారిగా పెరుగుట, ఇవన్నీ మూడు కారణాల వల్ల చాలా ప్రాముఖ్యమైనవి, మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మొదటిగా యోసేపు చిన్నతనంలో ఎదుర్కొన్న ప్రతికూలతను బట్టి పరిపూర్ణత చెంది శీలము, జ్ఞానము పెంపొందించుకున్నాడు. ఆనాటి ఇజ్రాయేలీలందరూ అతని అధికారంలో ఉన్న ప్రతి వ్యక్తికి మాదిరి అని తలుస్తారు. రెండవది, పితరుల తరం నుండి ఎల్లవేళ గొడవలతో నిండిన తన కుటుంబం వరకు సహోదరుల నడుమ ఉన్న అనైక్యత అనేది లేకుండా చేసి ఐక్యత, సమాధానము నెలకొల్పాడు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడు ప్రతి ఫ్యామిలీలో ఐక్యత లేకుండా, సమాధానం లేకుండా ఉన్నారు. కానీ యోసేపు ప్రయత్నం చేసి వాళ్ళందరిలో సమాధానం నెలకొల్పాడు. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏమంటే, దేవుడు తాను చేసిన వాగ్దానాలు యోసేపు పితరులకు జ్ఞాపకం చేసినట్లుగా చేయాల్సిన అవసరం లేకుండా పోయింది. పైపెచ్చు ఈ కుటుంబాలలో తగాదాలు, అనైక్యత దేవుని ప్రణాళిక ప్రకారమే జరుగుతున్నను ఇజ్రాయేలీలలో ఐక్యత నెలకొల్పుటకు గాను ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు తానే వారి పక్షాన నిర్ణయం తీసుకున్నట్టుగా కనపడుతుంది. మూడవ ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే, నూతన నిబంధన కాలంలో ఉన్న మనకు చాలా ప్రాముఖ్యమైనది ఇది. ఎందుకంటే యోసేపు మన రక్షకునికి ముంగుర్తుగా ఉన్నాడు. అద్భుతమైన ఆశ్చర్యకరమైన పోలికలు యోసేపు యేసుక్రీస్తు నడుమ ఉన్నాయి. వాటిని గురించి కూడా మనం రాబోయే రోజుల్లో చూద్దాం. యోహాను యాకోబుకు అత్యంత ప్రియమైన రెండవ భార్య రాహేలుకు చాలా కాలం తర్వాత పుట్టిన కుమారుడు. అప్పటికే యాకోబు వయస్సు దాదాపు 91-92 సంవత్సరాలు. తన గొడ్రాలితనం తీసివేసిన దేవుని పట్ల రాహేలు చాలా కృతజ్ఞత కలిగి ఉంది. యోసేపుకు 10 మంది సవతి అన్నలు, ఆ తర్వాత ఒక సొంత తమ్ముడు ఉన్నారు. తమ్ముడు బెన్యామిన్ పుట్టిన తర్వాత తల్లి చనిపోయింది. బైబిల్లో అతని బాల్యం గురించి ఏమీ చెప్పబడలేదు, కానీ అసూయ కలతల నడుమ అతడు పెరిగాడు అని మనం తలంచొచ్చు. యోసేపు కానీ అతని తండ్రి కానీ ఈ గొడవలను తగ్గించడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయలేదు.
మొదటిసారిగా యోసేపుని గురించి మనం చదివినప్పుడు అంతకుముందు కేవలం పుట్టుక గురించి మాత్రమే చూసాము. అతనికి మనం మళ్ళీ తిరిగి చూసేసరికి అతనికి 17 సంవత్సరాలు వచ్చినాయి. అతను తన అన్నలు చేస్తున్న ప్రతి చెడ్డ పనిని గురించి తండ్రికి వార్తలు అందిస్తూ కనిపిస్తూ ఉన్నాడు. ఇలా ఉన్న సమయంలో యాకోబు తన ముసలితనంలో పుట్టిన ఈ కుమారుని ప్రత్యేకమైన ప్రేమతో చూసుకుంటున్నందువల్ల అన్నలందరికీ యోసేపుపై అసూయ, ద్వేషాలు వచ్చాయి. యోసేపు గురించిన కథ, అతని నుండి నేర్చుకోవాల్సిన పాఠాలు అనేకాలు ఉన్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో కొన్ని ప్రత్యేక విషయాలు ధ్యానించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయమయుడా యేసునాయనా, యాకోబు జీవితం నుంచి మేము నేర్చుకోవాల్సిన పాఠాలన్నీ నేర్చుకునేదానికి, ముఖ్యంగా అతను మీకు ముంగుర్తుగా ఉన్నందుకు సరైన విధంగా అర్థం చేసుకునే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.